జై శ్రీరామ్, నేను మీ Dilip, Daring Star YouTube channel. Thumbnail చూశారు కదా, భారత్ ఎదుగుతుంది రోయ్ అని పెట్టాను. దేని పరంగా ఎదుగుతుంది అంటే అన్నిటి పరంగా ఎదుగుతూనే ఉంటుంది భారతదేశం, అది వేరే విషయం. కానీ ఇప్పుడు ఈ ప్రత్యేకంగా ఈ వీడియో చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, ఎగుమతుల్లో మనం 2008తో పోలిస్తే అప్పుడెప్పుడో మనకి గ్రోత్ కనిపించింది. మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత 2025 సంవత్సరంలో మనకి గ్రోత్ కనిపించినట్టు HPBC అనే సంస్థ అయితే చెప్పిందనమాట. అంటే అది ఇట్లా సర్వేలు చేస్తూ ఉంటుంది. ఆ సంస్థ చెప్పిన దాని ప్రకారం 2008 తర్వాత 2025లో మనకి 59.6 ఆ రేషియోలో ఈ గ్రోత్ అయితే కనిపించిందట ఎగుమతుల్లో. సో ఇది మన భారతదేశానికి మంచి విషయం అని చెప్పాలి. జీడిపి గ్రోత్ కూడా ఈ మధ్యన బాగా పెరిగింది కదా. సో ఇదనమాట. ఇలాగా మన భారతదేశం అయితే ఎదుగుదల అయితే కొనసాగుతూ ఉంది. చూద్దాం ఇంకా ఎన్ని జరుగుతాయో. జై హింద్.